చెప్పు, ఎక్కడి నుంచి వచ్చారు?
గోదావరి జిల్లా.
గోదావరి జిల్లా. రిలీజ్ కోసం వచ్చినావా, ఇక్కడ ఉంటావా?
వేలంగి గ్రామం. లేదు, ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం వచ్చింది. ఏడెందుకు ఉంటాం మేము, మాది ఇక్కడ కాదులే.
ఓకే,
మైండ్ పోయింది, స్వభావాలు అంటారు మా దగ్గర ఏంటంటే నరాలు తెగిపోయినాయి అంటారు. ఇంకేమన్నా ఉన్నాయా? గూజ్ బంప్స్ అని ఇప్పుడు లెగుతులేదు, ఈ లెగుతాయి ఆయన చెప్పినప్పుడు ఈ లెగుతాయి.
రేపు రేపు
రేపు 24న అన్నీ లెగుతాయి. అలా బ్రహ్మాండంగా ఉన్నాయి. కీరవాణి గారు అనుకుంటా బహుశాని నెంబర్ 1గా కొట్టారు అసలు, సూపర్ అసలు, బాగా అద్భుతంగా జరిగింది.
ఇప్పుడు పవన్ కల్యాణ్
ఎంట్రీ ఎలా చెప్తావు అన్న, సింహం సింహం ఎలా నడిచొస్తే ఎలా ఉంటుంది సేమ్ ఇంక అంతే. దానికి ఇంకా మనం వర్ణించలేం వాటిని. ఒక డైరెక్ట్ వర్షం చేయాలంటే సింహాన్ని దగ్గర నుంచి చూడాలనుకోకూడదు కదా, మనం అక్కడ ఒక ప్లేస్లో పెట్టి ఒక హైలో పెట్టి చూసుకోవడమే. ఇంకా
ఇప్పుడు పవన్ కల్యాణ్ హీరోగా రాణిస్తున్నాడా, రాజకీయ నాయకుడిగా రాణిస్తున్నాడా?
మొత్తం రెండు
రెండు వ్యక్తిత్వంగా రాణిస్తుంటే అంటే ఇప్పుడు ఎంత రాజకీయంగా రాణించినా కానీ
మామూలుగా ఉండదు అసలు. 100% స్ట్రైక్ రేటు. చెప్పు చెప్పు మామూలుగా ఉండదు, డొప్పే
ఒక హీరో మెటీరియల్ అనేది ఉంటుంది కదా, ఆ హీరో మెటీరియల్ చూడడానికి ఇలాంటి అద్భుతాలు జరుగుతూ ఉంటాయి మాకు.
అది. ఆల్రెడీ బ్రేక్ అయిపోయినాయి, ఆల్రెడీ బ్రేక్ అయిపోయినాయి.
రికార్డులతో మాకు సంబంధం ఏంటి? రికార్డులు అన్ని బద్దలు కొట్టుకుని పోతుంటాయి ఇక్కడ.
రెమ్యునరేషన్లే తీసుకోలేదు మేము, మాకు డబ్బుతో సంబంధం లేదు, రెమ్యునరేషన్లే తీసుకోలేదు మేము. ఎక్కడో పల్లెటూరులో రోడ్లు వేసుకొచ్చాం, మా కలెక్షన్లు ఏముండవు. మా పవన్ కళ్యాణ్ మా దేవుడు. ఎంట్రీ వచ్చ కోత మామూలుగా ఉండదు ఎంట్రీ.
పండ పెడతాం ఒక్కొక్కరిని, పండ పెడతాం.
ఒక్కొక్కరినే మొత్తం మామూలుగా ఉండదు. బాబులకే బాబు
పవన్ కళ్యాణ్ ఎంట్రీ అవుతే మొత్తం ఒక్కొక్కడికి రచ్చ రచ్చే.
వేరే లెవెల్ అన్న. రెండు తెలుగు రాష్ట్రాలకే మొత్తం. ఎవరన్నా అడగను,
చెప్పండి, ఎట్లా ఉండబోతుంది సినిమా?
సినిమా మాటికి వేరే లెవెల్ అన్న. ఆల్రెడీ మీరు ట్రైలర్ చూసి ఉంటారు, అన్ని రికార్డుల్ని బ్రేక్ చేసింది, అన్ని సినిమాల్ని ఫస్ట్ ప్లేస్లో ఉంది. మన ప్రొడ్యూసర్ గారు ఆపదలో ఉన్నారని తెలిసి కూడా మన డిప్యూటీ సీఎం గారు రెమ్యునరేషన్ బ్యాక్ ఇవ్వడం జరిగింది. 5 సంవత్సరాల తర్వాత వచ్చే స్ట్రైట్ ఫార్వర్డ్ సినిమా అనేది. మీ ఎక్స్పెక్టేషన్స్ వదిలేస్తున్నామా?
నెగిటివ్ చేసే వాళ్ళకి ఏం చెప్తావు?
సినిమాకి నెగిటివ్ చేసే వాళ్ళకి ఏం చెప్పమన్నా, సినిమాతోనే సమాధానం చెప్తాం. ఫస్ట్ డే కలెక్షన్స్తోనే. మేము పవన్ కళ్యాణ్ భక్తులు, ఎవరిని ఒకరిని తక్కువ చేసి చూడడం. ఏదైనా 100% స్ట్రైక్ రేటే మా సమాధానం. మేము ఒకరిని ఎక్కువ చేయం, ఒకరిని తక్కువ చేయం. పవన్ కళ్యాణ్ ఒక కష్టజీవి,
డిప్యూటీ సీఎం గా ఎట్లా చేస్తుండు పవన్ కళ్యాణ్ ఏపీలో?
నెంబర్ 1 అని. అక్కడ ఎక్కడో అరకెళ్ళి రోడ్లు వేసాడు, మీరు చూడలేదా? పెన్షన్లు వేసాడు. ప్రతి ఎమ్మెల్యే వచ్చి కష్టాలు తెలుసుకోమన్నాడు. ప్రతి ఎమ్మెల్యే మంగళగిరి పార్టీ ఆఫీస్ దగ్గర కూర్చుంటాడు. నువ్వే ఊరైతే ఆ ఊరు ఎమ్మెల్యే వస్తాడు, అక్కడికి నీ కష్టం చెప్తాడు. బ్రో వినలేదా నువ్వు సాంగ్స్? కొల్లగొట్టి నాదిరో, మాట వినాలి, మొత్తం వేరే లెవెల్ బ్రో సినిమా మాటికి, సాంగ్స్ మాటికి. స్టెప్లు అవన్నీ మనం థియేటర్లో వస్తాయి బ్రో.
కావాలంటే మా డైలాగ్ చెప్పమంటే డైలాగ్ చెప్పు
పవన్ కళ్యాణ్ ఎదురుకుండా ఉంటేనే స్టెప్లు వేస్తాం. వేరే లెవెల్ బ్రో, డైలాగులు అన్నీ వేరే లెవెల్ బ్రో. సినిమా అయితే వేరే లెవెల్. డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటి సినిమా, రెండు తెలుగు రాష్ట్రాలకి పండగ.
బావ, డైలాగ్ చెప్పు బావ నువ్వు.
అన్ని కలెక్షన్స్ కొడతాం, అన్ని కలెక్షన్స్ కొల్ల కొడతాం.
సీసార్ రికార్డ్స్ ఒక్కటే మాట, సీసార్ రికార్డ్స్ అంతే.
పుష్ప అయితే అసలు ఏం లేదు, పుష్పని ముందే కొట్టేసాం ట్రైలర్తోనే. ఇప్పుడు హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ మూడు బద్దలైపోతాయి.
తణుకు నుంచి వచ్చామన్న.
గోదావరి జిల్లా పవర్ అంటే ఏంటో చూపెడతా ఒక్కొక్కరికి.
ఒక ప్రొడ్యూసర్ పవన్ కళ్యాణ్ ఫ్రేమ్ పట్టుకుని థియేటర్ దగ్గర నుంచున్నాడు. ఏ హీరోదైనా పట్టుకున్నాడు ఇప్పుడు వరకు ఒక ప్రొడ్యూసర్ థియేటర్ దగ్గరికి వెళ్ళి? మీరే చెప్పండి.
రెమ్యూనరేషన్ తిరిగి ఇచ్చారు అనమాట.
ఆ రెమ్యునేషన్ తిరిగి ఇచ్చారన్న. అతను కష్టాల్లో ఉన్నాడు. ఆ సినిమా ఎవరో కొన్నారో ఇప్పుడు ఆ సినిమా ఫస్ట్ డే కలెక్షన్లు కొడుతుంది.